VS6 న్యూస్కి స్వాగతం. రిజర్వేషన్ల పితామహుడు ఛత్రపతి సాహు మహారాజు జయంతి వేడుకలను బహుజన్ సమాజ్ పార్టీ కార్యాలయం ఎదుట ఘనంగా నిర్వహించారు. బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ యెర్రా కామేష్ సాహు మహారాజు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1894 నుండి 1922 వరకు కొల్హాపూర్ సంస్థానానికి రాజుగా ఉన్న ఛత్రపతి సాహుజీ మహారాజ్ 1902లో తమ సంస్థానంలో అట్టడుగు కులాల వారికి 50% ప్రభుత్వ ఉద్యోగాలను రిజర్వేషన్ కల్పించాలని చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నారన్నారు. భారతదేశంలోనే మొట్టమొదటిసారి అట్టడుగు వర్గాల ప్రజలకు ప్రభుత్వ ఉద్యోగాలు చేసే అవకాశం కల్పించారని, వెనుకబడిన కులాలు అంటే ఈ దేశంలో విద్యకు, అధికారానికి, ఆస్తికి, ముఖ్యంగా సామాజిక గౌరవానికి దూరంగా ఉన్న బహుజన కులాల ప్రజల జీవితాలు మారాలని రిజర్వేషన్లు అందించారని, వాటిని కొనసాగింపుగా అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరచడం వల్ల నేటికి మన సమాజంలో అణగారిన వర్గాల ప్రజలు రిజర్వేషన్లు అనుభవిస్తున్నారని, నేడు దేశంలోని బహుజనులంతా ఆయన జయంతిని రిజర్వేషన్ దినోత్సవంగా ఘనంగా నిర్వహించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు గంధం మల్లికార్జునరావు, మాలోతు వీరునాయక్, గుడివాడ రాజేందర్, హరికృష్ణ, సిద్ధు తదితరులు పాల్గొన్నారు.